Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మొక్కజొన్నలతోటి vadalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా మొక్కజొన్నల్ని సరిపడంత వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, పించ్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ అంత ముద్దని తీసుకొని వడల షేప్లో చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకొని వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని అన్నింటిని కూడా వడల్లాగా చేసుకోవాలి. వడలు అనేవి కొంచెం బయట క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చు. అంతేనండి, మొక్కజొన్న vadalu రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.